హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో రైతు బంధు ఇప్పటికే కొనసాగుతుంది. ఇక యాసంగి సీజన్ పూర్తయ్యేలోపు డబ్బులు అయితే జమ అవుతాయి. రైతు రుణమాఫీ సంబంధించి ఆ కీలక గుడ్ న్యూస్ అయితే తీసుకోవడం జరిగిందన్నమాట. ఇక ఎవరెవరికి వర్తిస్తాయి, ఇక ఒకేసారి విడత వారీగా చేస్తారా, లేదంటే ఒకేసారి 2 లక్షల రుణమాఫీ రైతులందరికీ కూడా జమ చేస్తారా అంటూ దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియో రూపంలో చెప్తానండి. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ మరొకసారి గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఇప్పటికే తెలంగాణలో రైతు బంధు సంబంధించి పెట్టుబడి సాయం ఎకరానికి 5,000 రూపాయలు అందిస్తున్నారు. అత్యంత త్వరలో దీనికి సంబంధించి మనకు గ్రామాల్లో కూడా పిఎం కిసాన్ చాలా మంది అప్లికేషన్లు అయితే చేసుకోబోతులేరు కాబట్టి దీనికి ఈకేవైసీ లాంటి ప్రాబ్లాల వల్ల గ్రామ సభలు కూడా ఏర్పాటు అయితే చేయబోతున్నారు. ఆ మోదీ ఏదైతే డబ్బులు అయితే వేస్తారని గ్రామాల్లో కావచ్చు, పట్టణాలు అంటారు కాబట్టి ఆ మోదీ గారు వేసేటువంటి 2,000 రూపాయలు కావచ్చు, అవి ఇక 16 తారీఖు నుంచి అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారట. దీనికి సంబంధించి ఈ కేవైసీ పూర్తి చేసుకున్న వారు డబ్బులు అయితే జమ చేయనున్నారు. ఇక రైతు బంధు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతు బంధు నిధులను అయితే పూర్తి స్థాయిలో నిధుల కోసం అయితే చూస్తున్నారు. చాలా మందికి డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఎంతవరకు జమ అవుతాయి ఏందనేది కండిషన్లు అయితే ప్రస్తుతానికి అయితే ఏం లేదు. వానాకాల సీజన్ లో కండిషన్లు అయితే రైతు భరోసాగా అయితే మార్చబోతున్నారు. దీనికి సంబంధించి ప్రజాపాలన దరఖాస్తు డేటా ఎంట్రీ కూడా పూర్తి కావడం జరిగింది. తమ దగ్గర ఉన్న డాటా ఎంత, నిజమైన అర్హులు లబ్ధిదారులు ఎంత, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, ఆ యొక్క వ్యవసాయ నిపుణులతో సంబంధించి మరి కార్యాచరణ రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి కూడా సూచించడం జరిగిందనమాట. ఇక బడ్జెట్ లో దీనికి సంబంధించి దాదాపు 6 గ్యారంటీలకు 55 కోట్ల రూపాయలు అయితే వెచ్చించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే వచ్చిందనమాట. ఒకేసారి రైతు రుణమాఫీ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. రైతుల అప్పుల వివరాలను సేకరించే పనిలో ఉందని ధరణి కమిటీ సభ్యుడు ఎం కోదండరాం తెలిపారు. రైతు రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని గతంలో ఇచ్చిన హామీ కట్టుబడి ఉన్నట్లు చెప్పారు. అన్నదాతల అప్పులు పూర్తిగా సమాచారం రాగానే అమలు చేయనున్నట్లు వెల్లడించారు. ఇక ధాన్యానికి మద్దతు ధర కంటే తక్కువగా వచ్చినప్పుడు బోనస్ 500 రూపాయలు ఇస్తామని చెప్పినట్లు ఆయన స్పష్టమైతే చేశారు. సో ఎంతమంది అప్పులు నిజమైన లబ్ధిదారులు బ్యాంకర్లు మరి ఆ లిస్ట్ అయితే ఫార్వర్డ్ అయితే చేయాల్సి ఉంటుంది. అది రాగానే కంప్లీట్ గా మరి అందరి కూడా డబ్బులు కూడా 2 లక్షల రూపాయలు ఒకేసారి విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. రైతు బంధు సంబంధించి కంప్లీట్ గా ఈ రోజు ఇంకా ఎవరికైనా సరే డబ్బులు గతంలో పడని వారు, పెండింగ్ లో ఉన్న రైతులు, కొత్త రైతులు కూడా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మీ ఫోన్ లో మెసేజ్లు కూడా వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి చూసుకున్నట్లయితే 5 ఎకరాలు ఆ పైన ఉన్న వారికి టార్గెట్ అయితే సీఎం రేవంత్ రెడ్డి ఫిక్స్ చేశారు. ఆ పైన ఉన్న వారికి కూడా డబ్బులు అయితే జమ అవుతున్నాయని కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి సమస్యలు ఉన్నా మనకు ఏఈఓను సంప్రదించినట్లయితే ఏఈఓ గారు వీటిపైన క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వను.